హాయ్, హలో, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky tips and tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు వినాయక చవితికి మనం పెట్టే విగ్రహానికి ఆంధ్రప్రదేశ్ పోలీసుల దగ్గర నుంచి ఎలా పర్మిషన్ తీసుకోవాలనేది ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. ముందుగా నాదొక చిన్న విన్నపం, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే. అలాగే మనకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, ఎంతో మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి. ముందుగా మీరు దీన్ని ఫోన్లో కానీ లేదంటే సిస్టంలో కానీ ఎలాగైనా కూడా ఈ పర్మిషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగంటే సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. నేను ఫోన్లో మరియు సిస్టంలో రెండిట్లో కూడా ఎలా చేసుకోవాలనేది ఈ ప్రాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు ఫోన్ అయితే ఫోన్, లేదైతే సిస్టమ్ అయితే సిస్టంలో గూగుల్లోకి అయితే వెళ్ళండి. అక్కడ మీరు ganeshutsav.net అని ఎంటర్ చేయండి. అప్పుడు మీకు ఫస్ట్లోనే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఫస్ట్ లింక్ అయితే క్లిక్ చేశారంటే మీకు ఈ విధంగా వెబ్సైట్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ganeshutsav.net, Ganesh Utsav 2025 online permission portal Andhra Pradesh police అని చెప్పి, single window system for all permissions related to Ganesh Utsavam 2025 అని. ఇక్కడ మీకు అప్లై ఆన్లైన్ మరియు డౌన్లోడ్ ఎన్ఓసి అని రెండు ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ ఫస్ట్ మనం అయితే అప్లై ఆన్లైన్ మీద, అప్లై here మీద అయితే క్లిక్ చేయాలి. డౌన్లోడ్ ఎన్ఓసి అనేది మనకు ఈ అప్లై చేసుకున్న తర్వాత పోలీస్ వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాతనే మనకు ఎన్ఓసి అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ ముందుగా మనము అప్లై here అనే దాని మీద అయితే క్లిక్ చేద్దాము. మనకు ఇక్కడ ఫస్ట్ అయితే మొబైల్ నంబర్ అనేది అడగడం జరుగుతుంది. అక్కడ మీ మొబైల్ నంబర్ అయితే ఎవరైతే ఆర్గనైజ్ చేస్తుంటారో వాళ్ళైతే ఆ మొబైల్ నంబర్ అయితే ఇవ్వండి. తర్వాత జనరేట్ ఓటీపీ మీద అయితే క్లిక్ చేశారంటే మీరు మీ ఫోన్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అక్కడైతే ఎంటర్ చేయండి. తర్వాత వెరిఫై ఓటీపీ మీద అయితే క్లిక్ చేశారంటే మనకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ Ganesh pedals and procession permission request 2025 అని, single window clearance system introduced by AP police అని. ముందైతే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం అయితే పర్మిషన్ అయితే లెటర్ అయితే తీసుకోవాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఏదైతే ఆన్లైన్ లోనే ఈ ప్రాసెస్ అయితే లాస్ట్ ఇయర్ నుంచి పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఆన్లైన్ లోనే ఈ పర్మిషన్ రిక్వెస్ట్ అయితే రేస్ చేయొచ్చు అనమాట. మామూలుగా ఇక్కడ టౌన్స్లలో సిటీస్లో అయితే ఈ గణేష్ ఉత్సవ్కి కమిటీస్ అయితే ఉంటాయి. విలేజెస్లో కమిటీస్ అయితే ఉండవు. కాబట్టి మీరైతే ఒక 5 మెంబర్స్ నేమ్స్ మరియు మొబైల్ నంబర్స్ అయితే ముందుగానే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ కమిటీ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా అనేది ఇక్కడ చూపిస్తాను. ముందుగా ఇక్కడ application form, applicant mobile number అయితే అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ మీరు అప్లికెంట్ నేమ్ దగ్గర అప్లికెంట్ నేమ్ అనేది ఇవ్వండి. అలాగే అప్లికెంట్ ఈమెయిల్, మీరు ఏం ఈమెయిల్ అయితే మీకు ఉంటుందో ఆ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి. తర్వాత అప్లికెంట్ అడ్రస్ వచ్చి మీరు ఏ అడ్రస్ అయితే అక్కడ మీరు ఈ విగ్రహాన్ని అయితే మీరు ప్రతిష్ఠిస్తున్నారో ఆ అడ్రస్ అయితే ఇవ్వండి. అలాగే అప్లికెంట్ అసోసియేషన్ నేమ్, అదే చెప్పేది టౌన్ లో అయితే కమిటీస్ అయితే ఉంటాయి కాబట్టి అసోసియేషన్ నేమ్ అయితే ఎంటర్ చేయొచ్చు. విలేజెస్ లో అయితే దిగొట్టిడు గణేష్ ఉత్సవ్ కమిటీ అని ఏదో ఒకటి మన విలేజ్ నేమ్ అయితే ఎంటర్ చేసి అక్కడ కమిటీ అయితే నేమ్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ ఇన్స్టాలేషన్ డీటెయిల్స్ వచ్చి ఇన్స్టాలేషన్ ప్లేస్ ఎక్కడ మనం ఇన్స్టాల్ చేస్తున్నాం, టెంపులా, అపార్ట్మెంటా, లేకుంటే కమ్యూనిటీలోనా, లేదంటే కమ్యూనిటీ హాల్లోనా, లేకుంటే గవర్నమెంట్ మున్సిపల్ ల్యాండా, లేకుంటే ప్రైవేట్ ప్లేసా, లేకుంటే అదర్ ప్లేసెస్ లోనా అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. మీరు ఏదైతే ఎక్కడ పెడుతుంటే అక్కడైతే ఆ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లేకుంటే గవర్నమెంట్ రోడ్స్ అలా అయితే గవర్నమెంట్ మున్సిపల్ ల్యాండ్ సెలెక్ట్ చేసుకోండి. లేకుంటే ఏదైనా ప్రైవేట్ ప్లేస్ లో పెడుతుంటే ప్రైవేట్ ప్లేస్ లో అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అక్కడ ఇన్స్టాల్ చేస్తున్న డోర్ నంబర్ ఉంటే డోర్ నంబర్ అయితే ఇవ్వండి. తర్వాత ఆ ఇన్స్టాలేషన్ లొకేషన్ ఏదైతే ఉంటుందో ఆ లొకేషన్ అయితే మీరు అక్కడ ఇవ్వచ్చు. అలాగే మీ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉంటుందో ఆ డిస్ట్రిక్ట్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీరు మీ డివిజన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డివిజన్స్ ఏవైతే ఉంటాయో అవైతే మనకు అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ సబ్ డివిజన్స్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఏవైతే మనకు పోలీస్ స్టేషన్ అయితే దగ్గరగా ఉంటుందో ఆ పోలీస్ స్టేషన్ అయితే మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనము ఐడల్ హైట్, మనము గణేష్ ని ఎంత హైట్ లో విగ్రహాన్ని తీసుకుంటున్నాం అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత పెండల్ హైట్ అంటే మనము మండపం ఎంత హైట్ లో పెడుతున్నాం అనేది అయితే అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. మామూలుగా మనము 10 అడుగుల విగ్రహం అయితే 12 లేదంటే 13 అడుగుల పెండల్ని అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి 12 అయితే 12, 13 అయితే మీ ఇష్టం అనమాట. అది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ కమిటీ డీటెయిల్స్ నేను ఇప్పుడే చెప్పాను. విలేజెస్ లో అయితే కమిటీస్ అయితే ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు, కొన్ని చోట్ల అయితే ఉంటాయి. టౌన్స్ మరియు సిటీస్ లో అయితే ఖచ్చితంగా గణేష్ ఉత్సవ కమిటీ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అయితే ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్ గా ఆ డీటెయిల్స్ అయితే వాళ్ళ నేమ్ మరియు మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తారు. ఇక్కడ విలేజెస్ లో అయితే మనము మన ఫ్రెండ్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తుంటారో ఈ గణేష్ ఉత్సవంలో వాళ్ళ నేమ్స్ మరియు మొబైల్ నంబర్స్ అయితే 5 మెంబర్స్ అయితే తీసుకోండి. వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ first person name and mobile number, second person name and mobile number, అలా 5 మెంబర్స్ అయితే డీటెయిల్స్ అయితే మనము ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇమ్మర్షన్ డేట్ అంటే మనం ఎప్పుడు నిమజ్జనం చేయబోతున్నాము వినాయకుడిని అనేది అయితే ఇక్కడ మనము ముందే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి 27వ తేదీ మనం విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం కాబట్టి 3 డేసా, 5 డేసా, లేకుంటే 7 డేసా, లేకుంటే 9 డేసా అనేది మనం అయితే అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడు మీరు డిస్కషన్ చేసుకొని 5 డేసా, లేకుంటే 3 డేసా, లేకుంటే 7 డేసా, 9 డేస్ అనేది ముందే అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇమ్మర్షన్ టైం, మీరు ఏ టైంకి గణేషుని ఇమ్మర్షన్ చేయబోతున్నారు అనే టైం అయితే మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది, ఒకవేళ వాళ్ళు బందోబస్తు అరేంజ్ చేయడానికి. కాబట్టి ఆ ఇమ్మర్షన్ టైం ను కూడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇమ్మర్షన్ లొకేషన్, మీరు ఎక్కడ గణేష్ ని నిమజ్జనం చేయబోతున్నారు అంటే మీ చెరువులోనా, లేకుంటే ఏదైనా సరస్సులోనా, లేకుంటే ఏదైనా బావిలోనా, లేకుంటే ఇతర ఏదైనా ప్రాజెక్టులలోనా అనేది మనకు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మాక్సిమం ఇప్పుడు ప్రాజెక్ట్స్లలో గణేష్ నిమజ్జనాల్ని చాలా వరకు నిలిపేశారు కాబట్టి మనకు దగ్గరలో ఉన్న చెరువుల్లో అయితే మనము వినాయకుడిని నిమజ్జనం చేస్తాం కాబట్టి ఆ లొకేషన్ అయితే మీరు ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారో ఆ లొకేషన్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత ఇమ్మర్షన్ ట్రాన్స్పోర్ట్ టైప్, మీరు ఏ వెహికల్లో గణేష్ ని తీసుకువెళ్తున్నారు నిమజ్జనానికి, ఆటోనా, లేకుంటే మినీ ట్రక్కా, లేకుంటే ట్రాక్టరా, లేకుంటే ట్రక్కా, అలాగే క్రేన్, లేదంటే స్పాట్ ఇమర్షన్, ఎక్కడైతే మనం ప్రతిష్ఠిస్తామో అక్కడే కొన్ని చోట్ల ఇమర్షన్ అయితే చేస్తున్నారు కదా, ఆ విధంగా మీరు దేంట్లో అయితే ఈ గణేష్ ని తరలిస్తున్నారో ఆ వెహికల్ నేమ్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీరు ఇక్కడ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేశారంటే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయితే అవ్వడం జరిగింది. నేనైతే ఇక్కడ పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు కాబట్టి అది మళ్ళీ ఎర్రర్ అయితే చూపిస్తుంది. ఆ డీటెయిల్స్ మీరు ఇచ్చిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ నంబర్ అయితే రావడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ నంబర్ ని మీ ఏదైతే మీరు పోలీస్ స్టేషన్ లో మీరు అక్కడ ఇక్కడ ఏ పోలీస్ స్టేషన్ ఇచ్చారో ఆ పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి ఆ అప్లికేషన్ నంబర్ చెప్పారంటే వాళ్ళైతే అప్రూవ్ చేయడం జరుగుతుంది. అప్రూవ్ చేసిన తర్వాత మన ఎవరైతే నంబర్ ఇస్తున్నామో ఫోన్ నంబర్, ఆ phone number applicant mobile number ఉంది కదా, ఈ మొబైల్ నంబర్ కి మనకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీ పర్మిషన్ రిక్వెస్ట్ అయితే అప్రూవ్ అయింది అన్నట్టు మనకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. దాని తర్వాత మీరు సేమ్ ఇలాగే ganeshutsava.net లేకి అయితే మీరు వెళ్ళి ఇక్కడ డౌన్లోడ్ ఎన్ఓసి అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఇక్కడ మీ మొబైల్ నంబర్ ఏదైతే ఇచ్చారో ఆ మొబైల్ నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టారంటే మీకు ఆ ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మీకు డౌన్లోడ్ అవుతుంది. ఆ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే అదే ఆ పర్మిషన్ రిక్వెస్ట్, పర్మిషన్ లెటర్ ఉంటేనే మనం అయితే గణేష్ అయితే ప్రతిష్ఠించడానికి అవుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ వినాయక ప్రతిష్ఠ చేస్తుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ పర్మిషన్ తీసుకొని వాళ్ళ పనిని హ్యాపీగా జరిపి Venky tips and tricks channel ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకున్నారంటే మన వీడియో వచ్చిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. Thank you for watching. See you in the next video. జై హింద్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.